Audio Jungle. Welcome to J P News.
Venkatagiri M L A Kurugondla Ramakrishna ఆదేశాలతో రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు పప్పు చంద్రమౌళి రెడ్డి సుపరిపాలనలో తొలిఅడుగు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని వల్లివేడు పంచాయతీ తుమ్మాయిగుంట గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనిట్ ఇన్ఛార్జ్ నక్కల వెంకటేశ్వర్లు యాదవ్, బూత్ కన్వీనర్ జమల్ల వెంకటేశ్వర్లు, మల్లికార్జున్ రెడ్డి, మహేష్, విజయ్ యాదవ్, ఆనందయ్య, అంకయ్య, దారా చంద్రయ్య, ముద్దపాల చిన్నయ్య, గ్రామ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలు అందుతున్నాయా లేవా అని ఆరా తీసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ముగ్గురు పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారా? వాళ్ళందరికీ అమ్మ కూడా పడిందా? ఓకే. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుందా? రైతు భరోసా, రైతు భరోసా పెన్షన్, పెన్షన్ వస్తున్నది, రైతు భరోసా వచ్చింది, పిల్లలకి అమ్మ ఒడి వచ్చింది, అన్నీ
ఇంకా రేపు ఆర్టీసీ కూడా వస్తాయి పదహైదు నుంచి,
ఆగస్టు పది నుంచి ప్రభుత్వం పనిచేస్తుంది.
ఆగస్టు పదహైదు నుంచి ఫ్రీ బస్సు.
మన తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగుంది. ఓకే, రేపు ఎలక్షన్ పెడితే ఎవరికి వేస్తాం ఓటా? వెరీ గుడ్ అమ్మ తల్లి. రెండు వెనక ముందుగా ఇచ్చేది ఒకటో వచ్చి పదో తారీఖు మధ్యలో ఇచ్చేవాళ్ళు. పెన్షన్ మూడు వేల రూపాయలు ఉండింది, ఆరు వేలు చేశారు. మీ ఇంట్లో చిన్న పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారా?
ఉండారు.
ఎంతమంది ఉన్నారు?
కొడుకు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఓ స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారా? వాళ్ళకి పడిందా అమ్మఒడా?
ఒక అమ్మకు పడ్డది, ఒక చిన్న ఇద్దరు పడల.
ఇంకా వాళ్ళ ఆయో పడదు.
ఒక ఐదో సంవత్సరం, ఆరో సంవత్సరం, ఒక ఆమెకి నాలుగో సంవత్సరం, ఒక ఆమెకి ఏడో సంవత్సరం ఆమెకి పడ్డది.
నాలుగు పడలేదు.
ఓకే ఓకే ఓకే. ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుందా?
పడలే మాకు.
ఒక సిలిండర్ పడ్డది కదా.
పడి ఉంటుంది.
ఒక పారి పడ్డది మాకు.
అదే ఓకే ఓకే.
అదే అదే మళ్ళీ వదలలేదు ఇంకా.
ఇప్పుడు బియ్యం సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడా? రేషన్ బియ్యం సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడు, బాగా వస్తున్నాయి చూడు.
అయ్యే వచ్చేది. ఏడ మేము నడవలేకపోతే, కళ్ళు కనపడకపోయా, ఒలేటికి రావాలంటే నేను రాలేకపోతున్నా. నా ఇల్లు లేక.
మాకు రేషన్.
అయ్యా డీలరా మీరు? నేను చంద్రమౌళి రెడ్డిని మాట్లాడుతున్నది. నేను తిమ్మాయిగుంటలో ఉన్నాను ఇప్పుడు. తిమ్మాయిగుంట తిమ్మాయిగుంటలో ఉన్నాను. అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్లకి రేషన్ షాప్ వాళ్ళు ఇంటికాడ ఇవ్వాలి కదా, ఇస్తున్నారా మీరు?
ఏలా గ్యాస్కి డబ్బులు పడినాయా లేదా? నీకు పడినాయా?
ఎక్కడ ఇస్తున్నారు? తిమ్మాయిగుంటలో ఇవ్వలేదన్నారే.
పడకపోతే అదే కదా చెప్తున్నాను. రేషన్ కార్డు, ఆధార్ కార్డు
ఇప్పుడు తిమ్మాయిగుంటలో ఉన్నాను నేను. ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్లకి అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి రేషన్ వాళ్ళ ఇంటి దగ్గర చేర్చాలని బాబు గారు ఆదేశం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మీరు చేర్చాల్సిన బాధ్యత మీకుంది. కాబట్టి కొంతమందికి అయితే సక్రమంగా చేరటం లేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది వాళ్ళకి ఇప్పుడు అతను కాల్
ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత తీసుకోండి.
ఎవరు తెచ్చుకోవాలి?
ఓకే ఓకే ఓకే, అలాగే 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 ప్రతి ఒక్కరికి చేర్చండి. రా. నమస్కారం అండి. సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు వల్లివేడు పంచాయతీలోని తిమ్మాయిగుంట, బుస్పాళెం, వల్లివేడు గ్రామాలు తిరగడం జరిగింది. ఇప్పుడు తిమ్మాయిగుంటలో ఉన్నాము. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఈ సంవత్సరంలో బాబు గారు పరిపాలన ఎలా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరిని డోర్ టు డోర్ తిరిగి అడిగినప్పుడు వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. అయ్యా, మేము గతంలో పెన్షన్ తీసుకోవాలంటే కూడా ఎప్పుడు వచ్చేదో అర్థమయ్యే పరిస్థితి కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పెన్షన్లు సకాలంలో అందుతూ ఉన్నాయి. ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఆదివారం వస్తుంది అనుకున్నప్పుడు ఒకటో ముప్పై ఒకటో తారీఖు ముప్పై తారీఖు మాకు పెన్షన్లు అందజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎప్పుడు వెళ్ళినా, ఏ సమయంలో వెళ్ళినా ఇమీడియట్గా మీకు ఏమమ్మా మీ సమస్యలేంది అని అడిగిన వెంటనే సమస్యలను పరిష్కరిస్తున్నారు. కురుగొండ్ల రామకృష్ణ గారే ఎమ్మెల్యేగా కొనసాగాలి, ఎప్పటికూ మాకు ఆయన అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు పోయినా పలుకుతా పలుకుతూ ఉంటాడు. అదేవిధంగా బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా గ్రామానికి రోడ్లు కావాలన్నా కానీ ఇంకేమైనా వసతులు కావాలన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇక్కడ వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండాలి. ఒక ఆరోగ్యశ్రీ కావచ్చు, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ అయితే ఇమీడియట్గా మా గ్రామానికి చాలామందికి చాలా అమౌంట్ సమా సహాయం చేశారు. గత ప్రభుత్వంలో అసలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉండేదే కాదు. మేము అసలు కనీసం అసలు ఆ ఎమ్మెల్యే ఆఫీస్కి కానీ ఎక్కడికి కానీ వెళ్ళిన సందర్భంగా లేదు. ఈరోజు ఎప్పుడు పోయినా రేత్రిబో పొగలుబో మధ్యాహ్నం పో ఎలాంటి నాయకులు సహాయ సహకారాలు అవసరం లేక అవసరం లేకుండా నేరుగా మేము వెళితే మాకు న్యాయం చేస్తున్నారు. కురుగొండ్ల రామకృష్ణ గారు ఎప్పుడు ఉండాలని చెప్పేసి గ్రామస్తులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేశారు.